మీ బిడ్డ rachamallu Chandrababu Naidu varada rajula reddy చేసిన విమర్శల్లో ఏ ఒక్క విమర్శ అయినా నిజమైతే నేను ఎర్రచందనం కానీ, మట్కా కానీ, క్రికెట్ కానీ, గుట్కా కానీ, హత్యలు కానీ, భూములు కబ్జా కానీ, సెటిల్మెంట్లు కానీ, ఏ అసాంఘికమైన కార్యకలాపాలు, ఏ అనైతికమైన కార్యకలాపాలు చేసి ధనాన్ని నేను ఆర్జించి ఉంటే అది నిజమని మీరు నమ్మితే నాకు ఓటు వేయొద్దు, నాకు మీరు ఓటు వేయొద్దు. చంద్రబాబు నాయుడు చేసిన విమర్శ అబద్ధమని చెప్పి మీరు విశ్వసిస్తే, అబద్ధమని చెప్పి మీరు రూఢిగా నమ్మగలిగితే మాత్రమే మీ బిడ్డకు ఓటేయండి, ఆశీర్వదించండి, అభిమానంతో మరొక మారు నన్ను గెలిపించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. ఇంకా వరదరాజులరెడ్డి గారు మాట్లాడినారు, వరద కాలువ మీరు ఇచ్చినారు సార్, పెన్నా వరద కాలువ, పెన్నా కుందు వరద కాలువ మీరు శాంక్షన్ చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనుమతులు ఇవ్వలేదు, ఆపినారు, వాళ్ళ అభివృద్ధి నిరోధకులు అని చెప్పినాడు. నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డిని, కొండారెడ్డిని అడుగుతా ఉన్నా, 85 సంవత్సరాల వయసు రావడం వల్ల జరిగే పొరపాటు ఏందో రోజు చెప్తాను నేను. ఎందుకు వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు కాదు అంటే ఇదో ఇందుకే. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వరదరాజులరెడ్డి గారికి నిధులు కట్టబెట్టాలని, ఈ ఊరికి నీళ్లు ఇవ్వాలని కాదు వరదరాజులరెడ్డి తెచ్చింది, అది కాంట్రాక్ట్ వర్క్ కోసం. రాజశేఖర రెడ్డి కూడా పెద్ద హృదయం కలిగిన వాడు కాబట్టి తన మనిషి వరదరాజరెడ్డికి మేలు చేయాలని చెప్పి ఆ కాలువ పని ఇచ్చినాడు. 12.5% ఎంతో వేసుకొని నీ కొడుకు కొండారెడ్డి కాంట్రాక్ట్ తీసుకున్నాడు. అసంపూర్ణమైనటువంటి కొన్ని పదుల కోట్ల రూపాయల పనులు చేసి కాలువలు కొన్ని చోట తవ్వి పర్లపాడు గ్రామాలను నాశనం చేసి కాలువలు మధ్యలోనే వదిలేసి ప్రభుత్వ సొమ్మును నాశనం చేసి నీ కొడుకు డబ్బు స్వాహా చేసి అటకెక్కించినారు. ఇచ్చింది రాజశేఖర రెడ్డి, ఇచ్చింది నీకోసం, నీకు డబ్బులు సంపాదించుకునే దానికోసం. ఆగిపోవడానికి కారణం నీ అసమర్థత, ఆగిపోవడానికి కారణం రైతుల గొంతు నువ్వు కోయడం, ఆగిపోవడానికి కారణం ఆ తీసుకొచ్చిన ప్రాజెక్టే సక్రమైంది కాకపోవడం. కానీ నీళ్లను ప్రజలకు ఇయ్యాలనే సంకల్పంతో అమృత్ పథకాన్ని మేము పూర్తి చేసినాం. పూర్తి చేసినాం కాబట్టి proddatur పట్టణ ప్రజల యొక్క దాహార్తిని మేము తీర్చగలిగినాం. ఏ ఫండ్స్నైతే, ఏ కార్యక్రమాన్ని అయితే రాజశేఖర రెడ్డి ఇచ్చినాడో దాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చినాడని చెప్తాడు, చెడగొట్టింది మేమని చెప్తాడు. ఇదే వరదరాజులరెడ్డి వీడియోలలో ఉన్నాయి ఇప్పుడు కూడా. సీఎం రమేష్ నాయుడు దాన్ని చెడగొట్టినాడని, కోర్టులో వేసినాడని, పెద్ద పెద్ద లాయర్లను పెట్టి కోర్టులో వేసి ఆపినాడని, వరద కాలువను ప్రొద్దుటూరుకు రాకుండా ఆపింది సీఎం రమేష్ నాయుడు అని భయంకరంగా విమర్శించినాడు.
దొంగ ముండా కొడకా అని కూడా అన్నాడు రమేష్ నాయుడును. కదం తొక్కుతాం, ఇట్లా తప్పట్లు కొట్టి కదం తొక్కుతాం, ఎట్లా నువ్వు పోటదుత్తులో సంసారం చేస్తావో చూస్తా, 5 లక్షల మంది ప్రజలకు నీళ్లు రాకుండా నువ్వు అడ్డుకున్నావు, నీ పెత్తనమేంది మా ఊర్లో అని సీఎం రమేష్ నాయుడును బండ బూతులు తిట్టి మాట్లాడిన నీవు అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఓటరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు ఓటు వేయమని కోరుతా ఉన్నా. proddatur అభివృద్ధిని ఎవరైతే ఆకాంక్షిస్తున్నారో వాళ్ళు నా అభ్యర్థిత్వాన్ని బలపరచండి. proddatur అభివృద్ధి కావాలా, నాగరికతంగా ముందుకు పోవాలని ఆకాంక్షించే ప్రతి ఓటరు నా అభ్యర్థిత్వాన్ని బలపరచండి, గెలిపించండి. మీ బాధ్యతను నేను స్వీకరిస్తా, మీ కోరికను నేను నెరవేర్చగలుగుతా. proddatur నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, ఒక పెద్ద పట్టణంగా తీర్చిదిద్దాలన్న మీ సంకల్పాన్ని నేను పూర్తి చేస్తా. ప్రజలారా, అభివృద్ధి నిరోధకుని వ్యతిరేకించండి, అభివృద్ధి సాధకుణ్ణి స్వాగతించండి. ఆ అభివృద్ధి సాధకుడైనటువంటి మీ బిడ్డ rachamalluను మరొక్క మారి గెలిపించమని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.